అనగనగా రామచంద్రపురం అనే ఒక ఊరు. ఆ ఊరిలో సుబ్రహ్మణ్యం అనే ధనికుడు ఉండేవాడు. అతను వెయ్యి ఎకరాల భూస్వామి. సుబ్రహ్మణ్యుడికి ఒక్కగానొక్క కొడుకు, పేరు పురుషోత్తం. సుబ్రహ్మణ్యుడు కష్టంలో ఉన్నవారికి సహాయం చేస్తూ అందరితో మంచిగా నడుచుకునేవాడు. ఒకరోజు అతని దగ్గర పనిచేసే రంగయ్య అతని ఇంటికి వచ్చి
అయ్యా, వయసు మీద పడడంతో నేను ముందులా పని చేయలేకపోతున్నా. ఆ విషయం మీతో చెప్పి వెళ్దామని ఇలా వచ్చాను.
అవును రంగయ్య, నేను ఆ విషయం గమనించాను. ఇంక నువ్వు నా దగ్గర పని చేయడానికి రానవసరం లేదు. ఇంక నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకో.
అలాగేనయ్యా, ఇంకా నేను వెళ్ళొస్తాను
అని చెప్పి తిరిగి తన ఇంటికి వెళ్ళబోతూ ఉండగా
ఒక్క నిమిషం ఆగు రంగయ్య. నువ్వు నా దగ్గర ఎంతో నమ్మకంగా ఇన్ని సంవత్సరాలు పనిచేసినందుకు ఊరి చివర్లో ఉన్న నా రెండెకరాలు నీ పేరున రాస్తున్నాను. అలాగే నీకు ఏ సాయం కావాలన్నా నిర్మోహమాటంగా నన్నడుగు.
అని సుబ్రహ్మణ్యం చెప్పి ఆ భూమికి సంబంధించిన పత్రాలు రంగయ్యకి అందజేస్తాడు.
చాలా కృతజ్ఞతలు అయ్యా. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను
అని సుబ్రహ్మణ్యం గారికి చెప్పి తన ఇంటికి వెళ్తాడు రంగయ్య. ఇంట్లో ఉన్న తన కొడుకు సోమయ్య దగ్గరకు వెళ్ళి,
చూడు సోమయ్య, నేను ఇన్నేళ్ళు మా అయ్యగారి దగ్గర నమ్మకంగా పనిచేసినందుకు సంతోషపడి ఆయనకు ఊరి చివరలో ఉన్న రెండు ఎకరాల భూమి నాపై రాశాడు. నువ్వు రేపటి నుండి ఆ రెండెకరాలలో వ్యవసాయం చేసి డబ్బు సంపాదించడం మొదలుపెట్టు. అలాగే నాన్న, రేపు ఉదయాన్నే పొలానికి వెళ్ళి వ్యవసాయ పనులు ప్రారంభిస్తాను. నువ్వు ఇంట్లోనే ఉంటూ విశ్రాంతి తీసుకో.
అని అంటాడు సోమయ్య. కొన్ని వారాలు గడుస్తుంది. రంగయ్య కొడుకు సోమయ్య ఆ రెండు ఎకరాలలో చాలా రకాల కాయగూరలు పండిస్తూ డబ్బులు సంపాదించడం మొదలుపెట్టాడు. మరో కొన్ని వారాలు గడుస్తుంది. వయసు మీద పడడంతో రంగయ్య కాలం చేస్తాడు. రెండు రోజుల తర్వాత సుబ్రహ్మణ్యం బాధలో ఉన్న సోమయ్య దగ్గరికి వెళ్ళి
చూడు సోమయ్య, నువ్వేమీ బాధపడకు. నీకు ఏ సాయం కావాలన్నా నేరుగా నా దగ్గరికే రా. నీకు నేనున్నాను.
అని సోమయ్యకి ధైర్యం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు సుబ్రహ్మణ్యం. అలా కొన్ని వారాలు గడుస్తుంది. సోమయ్య ఎప్పటిలాగే కష్టపడి తన రెండు ఎకరాల్లో పండ్లు, కూరగాయలు పండిస్తూ వాటిని అమ్మగా వచ్చిన డబ్బుతో జీవనం సాగిస్తూ ఉండేవాడు. అలా రెండేళ్లు గడుస్తుంది. సుబ్రహ్మణ్యం అనారోగ్య సమస్య వల్ల కాలం చేస్తాడు. సుబ్రహ్మణ్యం కొడుకు పురుషోత్తం. అతను అత్యాసపరుడు. బతికి ఉన్నప్పుడు తన తండ్రి దానం పేరుతో పేదలకిచ్చిన నగదు అలాగే భూముల వివరాలన్నీ ఒక పుస్తకంలో రాసిపెట్టి తన దగ్గర భద్రపరుచుకున్నాడు. ఇప్పుడెలాగో తన తండ్రి లేడు కనుక నగదుని అలాగే భూములని తిరిగి ఇవ్వమని అడగొచ్చు అని అనుకుంటాడు. మరుసటి రోజు ఉదయం పురుషోత్తం పుస్తకాన్ని చూస్తూ తనలో తాను ఇలా అనుకుంటాడు.
మొదట సోమయ్య దగ్గరికి వెళ్ళి నా రెండెకరాలు నాకివ్వమని అడుగుతాను
అని పురుషోత్తం అనుకుని సోమయ్య దగ్గరకు వెళ్తాడు. పురుషోత్తాన్ని చూడగానే సోమయ్య ఇలా అంటాడు.
ఏమిటయ్యా ఇలా వచ్చారు?
ఏమీ లేదు, మా నాన్న మీకు రెండెకరాలు రాసిచ్చాడు కదా.
అవునయ్యా, ఇప్పుడు నేను సంతోషంగా ఉన్నాను అంటే అందుకు గల కారణం ఆ రెండు ఎకరాలే.
చెప్పేది పూర్తిగా విను సోమయ్య. నేనొచ్చింది నా రెండెకరాలు నాకు తిరిగివ్వమని అడగటానికి.
ఏమిటయ్యా మీరు చెప్పేది? మీ తండ్రిగారు మా నాన్న పనితీరుకు మెచ్చి ఆ రెండు ఎకరాలు రాసి ఇచ్చాడు. ఇప్పుడు మీరు వచ్చి ఆ భూమిని తిరిగి అడగడం న్యాయం కాదయ్యా. అయినా ఇప్పుడు నేను ఆ పొలం నుండి వచ్చే ఆదాయంతోనే జీవిస్తున్నా. దయచేసి ఆ నేలను అడగకండి
అని సోమయ్య వేడుకుంటాడు. కాని పురుషోత్తం ఆ మాటలు పట్టించుకోకుండా కోపంగా ఇలా అంటాడు.
చూడు సోమయ్య, నా సహనాన్ని పరీక్షించకు. మర్యాదగా నా నేలను తిరిగి నాకిచ్చేయి.
క్షమించండి అయ్యా, నేను మీకు ఆ నేలను తిరిగి ఇవ్వడం కుదరదు.
అని తేల్చి చెప్పడంతో చేసేదేమీ లేక పురుషోత్తం అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మరికొంతమంది దగ్గరకు వెళ్ళి తన తండ్రి దానం చేసిన డబ్బు అలాగే భూములను తిరిగి ఇవ్వమని కోరుతాడు. కాని అందుకు ఎవరూ కూడా అంగీకరించరు. ఇక ఇలా కాదని అనుకుని నేరుగా ఆ ఊరి పెద్ద దగ్గరకు వెళ్ళి తన తండ్రి దానం చేసిన డబ్బులని అలాగే భూములని తిరిగి తనకు ఇప్పించవలసిందిగా కోరతాడు. అది విన్న ఊరి పెద్దకు పురుషోత్తం బుద్ధి ఎలాంటిదో అర్థమై తనకు ఎలాంటి సహాయం చేయలేను అని చెప్పేస్తాడు. అది విన్న పురుషోత్తం కోపంగా తిరిగి తన ఇంటికి వెళ్తాడు.
మరో కొన్ని వారాలు గడుస్తుంది. ఒకరోజు పురుషోత్తం తన పొలం దగ్గర కూర్చుని ఉండగా కొంచెం దూరంలో ఉన్న చంద్రయ్య అనే రైతు తన భార్యతో ఇలా అంటాడు.
ఇదిగో సావిత్రి, నీకు ఈ విషయం తెలుసా? మన ఊరికి ఆనుకుని ఉన్న అడవిలో ఒక స్వామీజీ ఉన్నారు అంట. ఆయన తన మహిమతో పక్క ఊరిలో ఉండే లింగయ్య అనే పేదవాడికి తన పొలంలో ఉన్న గుప్తనిధుల గురించి తెలియజేసి లింగయ్యను రాత్రికి రాత్రే పెద్ద ధనవంతుని చేశాడు.
అలాగా, అయితే మనం కూడా ఒకసారి వెళ్ళి ఆయన్ని కలిసి మన కష్టాలు చెప్పుకుందాం, ఏదైనా పరిష్కారం చూపిస్తాడేమో అని అంటుంది సావిత్రి. కొంచెం దూరం నుండి వీరిద్దరి సంభాషణలు పురుషోత్తం విని తనలో తాను ఇలా అనుకుంటాడు.
వీరి మాటలు వింటుంటే ఆ స్వామీజీకి నిజంగానే చాలా మహిమలు ఉన్నట్లుంది. వెంటనే నేను ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళాలి
అని అనుకుని వెంటనే అడవిలోకి వెళ్ళి ఆ స్వామీజీ కోసం వెతకడం ప్రారంభిస్తాడు. చాలా సమయం వెతకగా ఆ స్వామీజీ కనిపిస్తాడు.
స్వామి, మీరిక్కడున్నారా? మీకోసం చాలాసేపటి నుండి వెతుకుతున్నాను
అని పురుషోత్తం ఆ స్వామీజీతో చెప్పగా ధ్యానంలో ఉన్న స్వామీజీ మెల్లగా కళ్ళు తెరిచి,
ఎవరు నాయనా నువ్వు? నాకోసం ఎందుకు వెతుకుతున్నావు? మరేం లేదు స్వామి, మీ మహిమల గురించి నాకీరోజే తెలిసింది. అందుకే ఇంత దూరం వచ్చి మీకోసమే వెతుకుతున్నాను. మొదట నీ సమస్యేంటో చెప్పు. ఆ సమస్యకి నా దగ్గర పరిష్కారం ఉందో లేదో నీకు తెలియచేస్తాను. మరేమీ లేదు స్వామి, మాకు మా ఊళ్ళో చాలా భూములుండేవి. మా తండ్రి వాటిలో కొంత భాగాన్ని కష్టాల్లో ఉన్నవారికి వ్యవసాయం చేసుకోమని దానం చేసేశాడు. ఇప్పుడు నేను వెళ్ళి వాళ్ళని నా భూములు తిరిగివ్వమని అడిగితే వాళ్ళేమో తిరిగి ఇవ్వటం లేదు. ఆ భూములన్నీ నాకే దక్కేలా చేయండి స్వామి
అని పురుషోత్తం అడగగా స్వామీజీ ఒక నవ్వు నవ్వి,
చూడు నాయనా, మీ తండ్రి నీకు అవసరమైన దానికన్నా ఎక్కువ ఆస్తిపాస్తుల్నే ఇచ్చి వెళ్ళాడు. ఉన్నదాంతో సంతృప్తి చెంది ఆనందంగా ఉండు. లేదు స్వామి, మీరు తప్ప మరెవరూ నాకు ఈ విషయంలో సహాయం చేయలేరు. నాయనా పురుషోత్తమా, ఈ విషయంలో నేను నీకు ఎలాంటి సహాయమూ చెయ్యలేను. ఇక నువ్వు వెళ్ళొచ్చు
అని స్వామీజీ చెప్పగా పురుషోత్తానికి ఏం చెయ్యాలో అర్థం కాలేదు.
ఏమిటి నాయనా, ఇంకా ఇక్కడే ఉన్నావు? బయలుదేరు.
ఆ, మీరెవరో లింగయ్య అనే పేదవాడికి తన పొలంలో ఉండే నిధి గురించి చెప్పి వాణ్ణి ధనవంతుని చేశారంట కదా. నాకు వందల ఎకరాల భూముంది. అందులో ఎక్కడెక్కడ గుప్త నిధులున్నాయో చెప్పి సహాయం చేయండి స్వామి. ఇంతలా ప్రాధేయపడుతున్నావు గనుక చెప్తున్నాను. ప్రస్తుతం నీ దగ్గరున్న భూమిలో ఎక్కడా గుప్తనిధుల్లేవు. కాకపోతే మీ తండ్రిగారు రంగయ్యకు దానం చేసిన భూమిలో లంకెబిందెలున్నాయి. అవునా స్వామి, నేనిప్పుడే వెళ్ళి ఆ నిధిని దక్కించుకుంటాను. చూడు నాయనా, నువ్వు ఆ నిధి గురించి మర్చిపోవటమే మంచిది. ఆ నిధి కోసం ప్రయత్నిస్తే నీ ప్రాణాలకే ప్రమాదం. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో
అని స్వామీజీ చెప్తాడు. కాని పురుషోత్తం ఆ మాటలేమీ పట్టించుకోకుండా నిధి ఉండే చోటు తెలిసినందుకు చాలా సంతోషపడుతూ అక్కడి నుండి తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు.
ఎలాగైనా సోమయ్య నేల్లో ఉన్న నిధిని నేను దక్కించుకోవాలి
అని అనుకుని ఏదైనా సలహా ఇస్తారేమోనని తనకు ఉన్న ఇద్దరు స్నేహితులను ఇంటికి పిలిపించుకుని జరిగిన విషయమంతా తెలియజేస్తాడు. అప్పుడు వారిద్దరూ కలిసి మాట్లాడుకుని పురుషోత్తానితో ఇలా అంటారు
చూడు మిత్రమా, నువ్వేదో ఒకటి చేసి సోమయ్యని తన గుడిసె వద్ద లేకుండా చేశావంటే మనం అతనికి అనుమానం రాకుండా రాత్రికి రాత్రి నిధిని తవ్వి బయటకు తీయొచ్చు
అని చెప్తాడు. అప్పుడు పురుషోత్తం వెంటనే సోమయ్య ఉంటున్న గుడిసె దగ్గరకు వెళ్తాడు
మీకు నా భూమిని ఇవ్వడం కుదరదని చెప్పేశాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చారు?
అని కాస్త కోపంగా అంటాడు. అప్పుడు పురుషోత్తం ఇలా అంటాడు
నన్ను నువ్వు క్షమించాలి సోమయ్య. బుద్ధి గడ్డి తిని మా తండ్రి దానం చేసిన భూమిని తిరిగివ్వమని అడిగాను
అని తాను పూర్తిగా మంచివాడిలా మారిపోయినట్లు నటిస్తాడు.
మీరు నన్ను క్షమాపణలు కోరడమేంటయ్యా? మీతో కఠినంగా మాట్లాడినందుకు నేనే మిమ్మల్ని క్షమించమని కోరాలి.
మా తండ్రిగారు నా కల్లోకొచ్చి నిన్ను బాధ పెట్టినందుకు ఊరి మధ్యలో ఉన్న పదెకరాలు నీ పేరున రాయమని చెప్పారు. ఆ విషయం చెప్పటానికి ఇలా వచ్చాను.
అయ్యా, నాకు మీ తండ్రిగారు ఇచ్చిన రెండెకరాలు చాలు. మరో అడుగు నేల కూడా వద్దు.
నువ్వు నిజంగా ఎంత మంచివాడి సోమయ్య. కనీసం ఈ రోజు రాత్రి మా ఇంటికొచ్చి భోజనం చేస్తే నువ్వు నన్ను పూర్తిగా క్షమించినట్లుగా నేను భావిస్తాను
అని పురుషోత్తం చెప్పగానే సరే అని చెప్పి సోమయ్య పురుషోత్తం ఇంట్లో భోజనం చేస్తాడు.
చూడు సోమయ్య, చాలా ఆలస్యమైంది. ఈ సమయంలో అంత దూరం ఎలా వెళ్తావులే గాని ఈ రాత్రికి ఇక్కడే విశ్రాంతి తీసుకో.
మీకెందుకయ్యా శ్రమ?
ఇందులో శ్రమేముందిలే చెప్పు
అని చెప్పి సోమయ్య ఉండడానికి ఒక గదిని చూపిస్తాడు. సోమయ్య మెల్లగా నిద్రలోకి జారుకుంటాడు.
వాణ్ణి మీ ఇంట్లోనే ఉంచి మంచి పని చేశావు
అని అంటాడు పురుషోత్తం స్నేహితుడు. ఆ తర్వాత ముగ్గురూ కలిసి సోమయ్య నేల దగ్గరకు వెళ్ళి తవ్వడం మొదలు పెడతారు. చాలా సమయం తవ్వి నిధిని బయటకు తీస్తారు.
ఈ చుట్టుపక్కల గ్రామాల్లో నాకన్నా పెద్ద ధనవంతుడు మరొకడు లేడు
అని ఆనందంలో గట్టిగా కేకలు వేస్తాడు. ఇంతలో తన ఇద్దరు మిత్రులకి ఒక దురాశ కలుగుతుంది. వెంటనే పురుషోత్తాన్ని ఒక చెట్టుకి కట్టివేసి పెద్ద పెద్ద కర్రలతో కొట్టడం మొదలు పెడతారు.
ఏంట్రా, నీకున్న ఆస్తి సరిపోదా? ఈ నిధి కూడా నీకే కావాలా? వీణ్ణి ఇలా కాదు, వీణ్ణి చంపేస్తే ఈ నిధితో పాటు వీడి ఆస్తి మొత్తాన్ని మనమే దక్కించుకోవచ్చు. ఏమంటావ్
అని మరో స్నేహితుడిని అడగగా అతను కూడా అందుకు అంగీకారం తెలియచేస్తాడు. ఇంతలో సోమయ్య అక్కడికి వచ్చి అతి కష్టమీద పురుషోత్తాన్ని కాపాడతాడు. పురుషోత్తం యొక్క స్నేహితులు ఆ నిధిని తీసుకుని అక్కడి నుండి దూరంగా పారిపోతారు.
ఏమైందయ్యా? మీ స్నేహితులు మిమ్మల్ని ఎందుకు చంపడానికి ప్రయత్నిస్తున్నారు?
అని సోమయ్య అడగగా పురుషోత్తం బాధపడుతూ ఇలా అంటాడు.
నన్ను క్షమించు సోమయ్య. ఒక మహర్షి నీ పొలంలో నిధి ఉంది అని చెప్పగా వాటిని నీకు తెలియకుండా నా సొంతం చేసుకోవాలనే దురాశతో నిన్ను నా ఇంట్లో ఉంచి నా స్నేహితుల సహాయంతో వాటిని బయటకు తీసుకురావాలి అనుకున్నాను. కానీ డబ్బు ఎంత ప్రమాదకరమో నాకు ఇవ్వాలే తెలిసొచ్చింది. నేను ఎంతగానో నమ్మిన నా మిత్రులు డబ్బు కోసం నన్ను చంపాలని చూశారు. ఇటువంటి డబ్బు నాకు అవసరం లేదు. నేను కూడా మా తండ్రిలాగానే పేదవారికి సహాయం చేస్తూ అందరి ఎదుగుదలకు సహాయపడతాను
అని పురుషోత్తం సోమయ్యకు చెప్తాడు. ఆ మాటలు విన్న సోమయ్య కూడా చాలా సంతోషపడతాడు.
అది సరే, నువ్వు నా ఇంట్లో ఉన్నావు కదా, ఇక్కడికెలా వచ్చావు?
ఎంత ప్రయత్నించినా మీ భవనంలో నాకు నిద్ర పట్టలేదు. మీకు మాట చెప్పేసి నా గుడిసె దగ్గరికి వెళ్ళిపోదామని అనుకున్నా. కానీ మీరు ఇంట్లో లేరు అన్న విషయం గ్రహించి మీరు ఎక్కడ ఉన్నారా అని ఊరంతా వెతుకుతూ ఇలా వచ్చాను.
సరైన సమయానికొచ్చి నా ప్రాణాలు కాపాడావు. నీ రుణం ఈ జన్మలో మర్చిపోలేను
అని అంటాడు పురుషోత్తం. ఆ తర్వాత సోమయ్య పురుషోత్తం మిత్రులని పట్టుకుని ఊరి పెద్ద ముందు నిలబెడతాడు. హత్యాయత్నం చేసినందుకు ఊరి పెద్ద వారికి తగిన శిక్ష విధిస్తారు. పురుషోత్తం అన్నట్లుగానే కష్టంలో ఉన్న వారికి సహాయపడుతూ తండ్రికి తగ్గ కొడుకుగా మంచి పేరు తెచ్చుకుంటాడు. అనగనగా శివపురం అనే గ్రామం. ఆ గ్రామంలో శాంతమ్మ విశ్వనాథుడు అనే దంపతులు ఉండేవారు. వారికి సుందరం అనే కొడుకు ఉండేవాడు. విశ్వనాథుడి తాతలు సంపాదించిన నిధి ఆ చుట్టుపక్కల గ్రామంలో ఉందని తన తండ్రి బ్రతుకున్నప్పుడు చెప్పిన మాటలు పట్టుకుని ఉందో లేదో తెలియని నిధి కోసం వెతుకుతూ ఉంటాడు. ఒకరోజు శాంతమ్మ విశ్వనాథునితో ఇలా అంటుంది. ఏమయ్యా, ఎంత పొద్దున్నే ఏదో పనికెళ్లేవాళ్లాగా ఎక్కడికి బయలుదేరావు? ఆ నిధి కోసమేనా?
అవును, అయినా నీకెన్నిసార్లు చెప్పాలి బయటకు వెళ్ళేటప్పుడు ఎక్కడికి అని అడగొద్దని? నేనెప్పుడు బయటకు వెళ్ళినా నువ్వెక్కడికి అని అడుగుతావు. అలా అడగటం వల్ల నాకు నిధి ఆనవాళ్లు కూడా దొరకట్లేదు.
అబ్బో, పెద్ద నిధి. మీ తాత ముత్తాతలు మీ నాన్నగారికి చెప్పిన కట్టు కథలు మీ నాన్నగారు మీకు చెప్పారు. ఆ మాట పట్టుకుని ఏ పని చేయకుండా అసలు ఉందో లేదో తెలియని నిధి కోసం వెతుకుతూ మీరు కాలాన్ని వృధా చేస్తున్నారు.
ఇప్పుడు నేను సంపాదించకపోతేనేమి? నువ్వు సంపాదించి ఇంట్లో ఎవరికీ ఏ లోటు లేకుండా చూసుకుంటున్నావు కదా.
నేను నాలుగిళ్లల్లో పనిచేస్తూ సంపాదిస్తున్న డబ్బు తిండికే సరిపోతుంది. మీరు కూడా మీ పిచ్చి పనులు మానేసి కష్టపడితే ఇల్లు గడవడం సులువవుతుంది. మన అబ్బాయి భవిష్యత్తు కూడా బాగుంటుంది
నువ్వెప్పుడూ ఇలాగే అంటావు గాని నేనెళ్ళొస్తాను
అని విశ్వనాథుడు శాంతమ్మ చెప్పిన మాటలు పట్టించుకోకుండా పొలానికి వెళ్ళి సాయంత్రం వరకు తవ్వి ఏమీ దొరకకపోయేసరికి నిరాశగా ఇంటికొస్తాడు. ఇంటికొచ్చిన విశ్వనాథుణ్ణి చూసిన సుందరం ఇలా అంటాడు.
నాన్న, ఎందుకని మీరు ప్రతిరోజు పొలానికి వెళ్ళి గుంతలు తవ్వుతారు? ఆ పొలంలో వ్యవసాయం చేసి పళ్ళు కాయగూరలు పండిస్తే మనం కూరగాయలు కొనాల్సిన అవసరం ఉండదు. పైగా వాటిని అమ్మితే డబ్బు కూడా వస్తుంది కదా. అదేమీ లేదులే సుందరం, మా ముత్తాత సంపాదించిన ఆస్తి ఎక్కడుందో మా తాతగారు ఒక పత్రంలో రాసి ఒక కుండలో పెట్టి మన పొలంలో దాచారంట. దానికోసమే నేను రోజూ పొలం దవ్వి వెతుకుతూ ఉన్నాను.
నిజమా నాన్నా? అయితే నేను కూడా పై చదువులు మానేసి మీతో పాటు పొలానికొచ్చి మీకు సహాయం చేస్తాను. అప్పుడా నిధి ఆనవాళ్లు త్వరగా దొరుకుతుంది కదా.
ఇంతలో శాంతమ్మ అక్కడికి వచ్చి ఇలా అంటుంది. మీ నాయన చెప్పిన మాటలు వినే కదా నువ్వు ఏ పని చేయకుండా ప్రతిరోజు నిధి నిధి అని లేని నిధి కోసం ఆరాటపడుతున్నావు. ఇప్పుడు నీ కొడుకు కూడా అదే మాటలు చెప్పి వాడిని కూడా నీలాగే చేస్తావా అని చెప్పి శాంతమ్మ సుందరాన్ని ఇంట్లోకి తీసుకుని వెళ్ళిపోతుంది. కాని సుందరానికి తన తండ్రి చెప్పిన మాటలు మనసులో పాతుకుపోతాయి. ఇక మరుసటి రోజు విశ్వనాథుడు రోజులాగానే పొలానికి వెళ్లి తవ్వుతూ ఉంటే అతన్ని పాము కాటు వేస్తుంది. ఆ కాటుకి విశ్వనాథుడు కన్నుమూస్తాడు. ఇక కొన్ని రోజుల తర్వాత సుందరం తన తల్లి దగ్గరకొచ్చి ఇలా అంటాడు.
అమ్మా, నాన్న చెప్పినట్టు నిజంగానే మన పొలంలో నిధికి సంబంధించిన ఆనవాళ్లున్నాయా?
బాబూ, నువ్వా నిధి సంగతి మర్చిపో. అదంతా ఒక కట్టు కథ. నీకెలాగో పై చదువులు చదవడం ఇష్టం లేదు కాబట్టి మన ఊర్లోనే ఏదైనా పని చూసుకో. అలా శాంతమ్మ చెప్పడంతో తల్లికి సరే అని చెప్తాడు. కాని అతనికి ఆ నిధి మీద ఆశ మాత్రం పోదు. ఇలా కొన్ని రోజులు గడిచాక సుందరం ఒక నిర్ణయానికొస్తాడు.
అమ్మా, నేను మన జీవితాలు బాగుపడ్డానికి కష్టపడి పనిచేద్దాం అనుకుంటున్నాను.
చాలా సంతోషం నాయనా, ఎక్కడైనా ఒక మంచి పని చూసుకో
మన పొలం ఉండగా ఇంకా ఎక్కడో పనిచేయడం ఎందుకమ్మా? మన పొలంలోనే కష్టపడి వ్యవసాయం చేస్తాను
అని తన తల్లికి చెప్పి ప్రతిరోజు ఉదయం పొలానికి వెళ్ళి తన తండ్రి చెప్పిన మాటలు గుర్తు చేసుకుని నిధి ఆనవాలు ఏవైనా దొరుకుతుందేమో అని వెతుకుతాడు. కాని ఏమీ దొరకదు. ఒక రోజున ఒక వ్యక్తి శాంతమ్మ దగ్గరకొచ్చి సుందరం కూడా తన తండ్రిలాగే పొలంలో నిధి ఆనవాలు కోసం తవ్వుతున్నాడు అని చెప్తాడు. బాబూ, నువ్వు కూడా మీ నాన్నలానే పొలంలో నిధి ఆనవాల కోసం తవ్వుతున్నావా?
అమ్మా, ఈ విషయం నేనే నీకు చెప్దాం అనుకున్నాను, కానీ నువ్వేమంటావోనని చెప్పలేదు.
బాబూ, ఆ పొలంలో ఏవైనా ఆనవాలుంటే ఈ పాటికే బయటపడేది. అనవసరంగా సమయం వృధా చేసుకోకు. కష్టపడి వ్యవసాయం చేసుకుని డబ్బులు సంపాదించు
అమ్మా, నేను నాన్న చెప్పిన ఆనవాళ్లు దొరికేంత వరకు వెతుకుతూనే ఉంటాను.
అని సుందరం కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజు పొలం తవ్వుతూ ఉండగా ఒక కుండ దొరుకుతుంది. అందులో నిధికి సంబంధించిన పత్రం ఉండడంతో సుందరం చాలా సంతోషించి ఆ పత్రాన్ని తీసుకుని తన తల్లి దగ్గరికి వెళ్తాడు.
అమ్మా, అమ్మా, చూడు నాకేం దొరికిందో. నిధికి దారి చూపే పత్రం దొరికింది.
అసలిది ఏ కాగితమో ఏంటో, దీన్ని తీసుకొచ్చి నిధికి దారి చూపే పత్రం అని అంటున్నావు. అయినా నీకెన్నిసార్లు చెప్పాలి ఈ పిచ్చి పనులు మానేసి కష్టపడి పని చేసుకోమని
అమ్మా, మనకి ఇంతకు ముందు నిధికి సంబంధించిన ఆనవాళ్లు ఏమీ దొరకలేనప్పుడు కూడా నువ్విదే మాట అన్నావు. ఇప్పుడు నేనొక ఆనవాళ్లు సాధించి చెప్పినప్పుడు కూడా నువ్వు ఇలాగే చెప్తున్నావు. కంటితో ఈ పత్రం చూసి కూడా మనం వెతుకుతున్న నిధి ఉండదు అని నమ్ముతున్నావు. ఇంక నేను ఇంట్లో ఉండను. నేను నిధి సాధించిన రోజే మళ్ళీ ఈ ఇంటికొస్తాను
అని సుందరం కోపంగా ఆ పత్రాన్ని పట్టుకుని ఇంట్లో నుంచి వచ్చేస్తాడు. ఆ రోజు నుండి ఆ పత్రంలో ఉన్న మార్గాన్ని ఎలాగైనా కనిపెట్టాలి అని చాలా ప్రయత్నాలే చేస్తాడు. కాని సుందరానికి ఏమీ అర్థం కాదు. ఇంకా ఇలా లాభం లేదనుకుని ఆ పత్రం ఊర్లో ఉన్న వాళ్ళకి చూపించి అడిగే ప్రయత్నాన్ని చేస్తాడు. అందరూ ఏమీ తెలీదనే చెప్తారు. అలా అందర్నీ అడుగుతూ అడుగుతూ ఒక ముసలతని దగ్గరికి వెళ్తాడు.
తాతా, ఈ పత్రం చూసి ఇందులో ఏం రాసిందో చెప్పగలవా? నాకీ భాష అర్థం కావటం లేదు. ఎవరు నాయనా నువ్వు? ఈ పత్రంలో ఉన్న ఆనవాళ్లు నీకెందుకు? తాత, ఈ పత్రం మా తాతలు సంపాదించిన నిధి దగ్గరికి తీసుకెళ్తుందని మా నాన్న చెప్పారు. ఆయన బ్రతికున్నంతకాలం ఈ పత్రం కోసమే వెతికారు. కానీ ఆయన చనిపోయాక ఇది నాకు దొరికింది. మా నాన్న వెతికిన నిధి నిజంగా ఉందో లేదో నేను తెలుసుకోవాలి. అలాగా, సరే, నాకు తెలిసిన సమాచారం నీకు చెప్తాన్లే
అని ఆ తాత సుందరం దగ్గరున్న పత్రాన్ని తీసుకుని కాసేపు చూసి ఇలా చెప్తాడు.
ఈ ఊరి నుండి కుడివైపుగా నాలుగు మైళ్ళు వెళ్తే అక్కడ ఒక మర్రి చెట్టు ఉంటుంది. ఆ మర్రి చెట్టు నుండి సరిగ్గా ఒక మైలు ఎడమవైపు వెళ్ళగానే ఒక పెద్ద రాయి ఉంటుంది. ఆ రాయి కింద ఈ నిధి ఉందని ఇందులో రాసి ఉంది. నిధికి దారి చెప్పినందుకు మీకు చాలా కృతజ్ఞతలు.
అని సుందరం చెప్పి ముసలాయన చెప్పిన విధంగా నాలుగు మైళ్ళు వెళ్తాడు. అక్కడ ఒక మర్రి చెట్టుంటుంది. ఆ చెట్టును చూసి చాలా సంతోషపడి ఆ తర్వాత ముసలాయన చెప్పినట్లు మరో మైలు ఎడమవైపుకి వెళ్తాడు. నిధి దొరుకుతుందని ఎంతో ఆశతో వచ్చిన సుందరానికి నిరాశే మిగులుతుంది. ఎందుకంటే అక్కడ ఆ ముసలాయన చెప్పినట్లుగా రాయి లేదు, ఒక పెద్ద చెరువుంది. అది చూసి దుఃఖంలో మునిగిపోతాడు.
కొంచెంసేపటికి తేరుకుని తన తాతలు దాచిన నిధి ఎప్పుడో నీట మునిగిందని తెలుసుకుని ఇక చేసేదేమీ లేక బాధపడుతూ తన ఇంటికి తిరిగి వెళ్తాడు. సుందరాన్ని చూసిన శాంతమ్మ ఇలా అంటుంది. ఇన్ని రోజులు ఎక్కడికెళ్ళిపోయో, నీకేమైందో ఏంటోనని రాత్రులు నిద్ర కూడా పట్టట్లేదు.
నన్ను క్షమించమ్మా, నువ్వెన్ని రోజులు ఆ నిధిపై ఆశ పెట్టుకోవద్దంటుంటే నేనే వినలేదు.
ఏమైంది నాయనా, ఎందుకలా ఉన్నావు?
నేను ఆ నిధి వేటలో పడి చివరికి ఆ నిధి ఉన్న ప్రదేశానికి చేరుకున్నాను. అక్కడ మన తాతలు పత్రంలో రాసినట్టు ఓ పెద్ద చెట్టుంది. కానీ ఆ తర్వాత కొంచెం దూరం వెళ్ళగా ఓ పెద్ద చెరువు ఉంది. అంటే మన తాత ముత్తాతలు దాచిన నిధి ఎప్పుడో నీట మునిగిపోయింది. సాహసం చేసి అందులో వెతుకుదాం అనుకుంటే అక్కడే ఉన్న ఒక వ్యక్తి ఆ చెరువులో దిగి ప్రాణాలతో పైకొచ్చిన వాళ్ళు ఒక్కరు కూడా లేరు అని చెప్పాడు. ఇంక భయమేసి ఆ ప్రయత్నం మానేసి తిరిగి వచ్చేశాను.
చూసావా బాబు, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను. మీ నాన్నగారు నా మాట వినలేదు. ఆ తర్వాత నువ్వు కూడా నా మాట పట్టించుకోలేదు. నిధులు వేటలో పడి ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. నీలానే ఎంతోమంది నిధి దొరికితే భవిష్యత్తు మారిపోతుందని అనుకుని వాటి కోసం వెతుకుతూ తమ వర్తమాన జీవితాన్ని జీవించడం మర్చిపోయి అత్యాశలకి పోయి జీవితాన్ని ప్రమాదంలో పడేసుకుంటున్నారు.
అవునమ్మా, నువ్వు చెప్పింది అక్షరాల నిజం. నేను కూడా నిధి కోసం వెతకడానికి మన పొలమంతా తవ్వి వ్యవసాయానికి పనికి రాకుండా చేశాను. నా తప్పేంటో నాకు తెలిసొచ్చింది. ఇక నుంచి నువ్వు చెప్పినట్టే వింటానమ్మా.
మంచిది నాయనా, నువ్వు ఎప్పటికైనా నిజాన్ని గ్రహించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కష్టపడి వ్యవసాయం చేయడం మొదలుపెట్టు అని శాంతమ్మ చెప్పిన మాటలు విని తన తప్పు తెలుసుకుని సుందరం కష్టపడి జీవిస్తూ తన తల్లిని బాగా చూసుకుంటాడు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.